అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు అందరికీ శుభములు. ప్రభు దినము, ఆరాధన దినము, ప్రభు సన్నిధిని, ప్రభు యొక్క మంచితనాన్ని సమృద్ధిగా దేవుని మందిరం ఒక సమృద్ధిని అనుభవిస్తూ మరి సోమవారానికి మమ్మల్ని మనం సిద్ధపరచుకున్నది ఎంతో క్షేమకరం. అనేకులు మరి కొన్ని సమస్యలను బట్టి దేవుని మందిరానికి సహవాసానికి వెళ్ళకపోయి ఉండొచ్చు. ఆనా ప్రియులారా, మనము నిరంతరంగా ప్రభువుని ప్రేమిస్తూ వెళ్తూ ఉండడం చాలా ఆశీర్వాదకరం. అది మనం పోగొట్టుకోకూడదు. ఈరోజు సోమవారంకి మనం దేవుని వాక్యం క్యాలెండర్లో చూసినట్లయితే లేవి కాండము ఇరవై ఆరో అధ్యాయం ఆరో వచనంలో క్యాలెండర్లో భాగంలో ఈ రీతిగా ఉంటుంది, నేను మీకు క్షేమము కలుగ చేసేదను అని మనం చూస్తాం. మన దేవుడు క్షేమాన్ని కోరే దేవుడు. మనుషుల యొక్క క్షేమము కొరకే తన యొక్క అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు వారిని కల్వరి సిలువలో బలిగా అర్పించడం మనం చూస్తాం ప్రియులారా. మన క్షేమం దేవుడు ఎంతో కోరినాడు. మొట్టమొదటిగా మన క్షేమము పాప క్షమాపణ ద్వారా సమకూరుతూ వచ్చిన దేవుడు అంటున్నారు. ఎవరైనా తమ జీవితంలో నిజమైన క్షేమాభివృద్ధి, క్షేమము అనుభవించాలంటే మొట్టమొదట పాప క్షమాపణ ఎంతో అవసరం. పాప క్షమాపణ లేక దేవుని క్షేమాభివృద్ధి మన జీవితంలో మనం అనుభవించలేం. ఈ యొక్క క్షేమాభివృద్ధి ఎట్లా ఉంటుంది అనేది దేవుడు తన వాక్యంలో చెప్తున్నారు ప్రియులారా. యెరెమియా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం ఏడవ వచనంలో ఈ రీతిగా రాయబడింది, నేను మిమ్మల్ని చెరగొని పోయిన పట్టణము యొక్క క్షేమము కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి, దాని క్షేమము మీ క్షేమమునకు కారణమగును అని ప్రభు చెప్తున్నారు. అంటే మన క్షేమము అనేది ఎక్కడుంటుందంటే మనం నివసించే పట్టణంలో ఉంటుంది.
పట్టణపు ఒక అభివృద్ధి, పట్టణము ఒక శాంతి సమాధానంగా ఉండడము మన క్షేమానికి ఎంతో ప్రాముఖ్యం. అందుకే ప్రభు ఏమంటున్నారంటే ఇక్కడ, మీరు చెరగోయిపోయిన పట్టణం యొక్క క్షేమం కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి అంటున్నారు. ఎందుకంటే దాని క్షేమమే మీ క్షేమము అని చెప్పబడుతుంది. మా ప్రార్థన అనేకులకి క్షేమం ఇచ్చేది కాకుండా అది రిటర్న్గా మనం ఇతరుల కొరకు ఎప్పుడు ప్రార్థన, వారి క్షేమం కొరకు ఎప్పుడు ప్రార్థన చేస్తామో, లేక ఒక పట్టణం మనం ఎక్కడ నివాసం చేస్తున్నామో ఆ పట్టణం కొరకు, ఏం ప్రియులారా, ఆ పట్టణం కొరకు ప్రార్థన చేసినప్పుడు క్షేమం మన జీవితంలో వస్తుంటుంది. అందుకే యెరూషలేము యొక్క క్షేమం కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. మొట్టమొదటిగా మన జీవితంలో అది దాని క్షేమమే మన క్షేమం ఉంటుంది. దాని తర్వాత మనం ఎక్కడ నివాసం చేస్తున్నామో ఆ ఒక్క పట్టణం కొరకు ప్రార్థన చేయాలి. దాని క్షేమమే మన క్షేమం. మన ప్రార్థన అనేకులకి క్షేమం తీసుకొని వస్తుంది. లోకంలో ఆ పట్టణము క్షేమంగా ఉండాలంటే మొదట మనం ప్రార్థన చేయాలి. మన బలవంతమైన ప్రార్థన అనేకులకి జీవితాల్లో క్షేమం తీసుకొని వస్తుంది. అందుకే ప్రియులారా, మొదటి తిమోతి పత్రికలో పౌలు గారు తిమోతికి చెప్తున్నారు. మొదటి తిమోతి రెండో అధ్యాయం మొదటి వచనం ఏం చూస్తున్నామంటే, మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపనములు, ప్రార్థనలు, యాచనలు, కృపాస్తుతులు, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాడు. చూసారా ప్రియులారా, ఏం చేయాలంట? మనుషులందరి కొరకు ప్రార్థన, మరి రాజుల కొరకు ప్రార్థన, అధికారుల కొరకు విజ్ఞాపన లేక ప్రార్థన అని మనం చూస్తాం. మూడంతల ప్రార్థన మనం చేయాలి. మనం ఏ పట్టణమందు ఉంటున్నామో దాని క్షేమాభివృద్ధి కొరకు, ఆ మనుషుల కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ఇది చేయాలంట. అందుకే మూడో వచనంలో చెప్పబడింది, ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనది ఉన్నది. చూసారెంత మంచి మాట.
మన దేవునికి మంచిది ఉంది, అనుకూలంగా ఉంది. మన క్షేమాభివృద్ధి కలుగ చేయడానికి వీరి కొరకు ప్రార్థన చేయాలి. అందుకే ఒక విశ్వాసి తన కొరకు ఎంత ప్రార్థన చేసుకుంటున్నాడని ప్రాముఖ్యం కాదు. ఈ రోజుల్లో ఏమైపోయిందంటే సెల్ఫ్ సెంటర్డ్ ప్రార్థన. నా కొరకు, నా పిల్లల కొరకు, కుటుంబ కొరకు, భార్య కొరకు, జాబ్ కొరకు, పొలం కొరకు, ఇంటి కొరకు, నా దాంట్లోనే మేము మునిగిపోతున్నాం. అందుకే పట్టణమందు క్షేమం లేదు, రాజులు క్షేమంగా లేరు, అధికారులు బాగలేరు. రాజులు, అధికారులు, మనుషులు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. ఎందుకంటే ఒక నీతివంతుని ప్రార్థన, స్వార్థభరితమైన ప్రార్థన వారిని అట్ట చెడగొడుతుంది. ఈరోజు నీ పట్టణంలో ఉన్న మనుషుల కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేసే బాధ్యత ఎవరి మీద ఉందంటే నీ మీద ఉంది, నా మీద ఉంది. అలాగ నువ్వు ప్రార్థన చేయలేకపోతే నువ్వు క్షేమాభివృద్ధి కలగ కలగజాలదు. నీవు సుఖంగా, శాంతిగా, నెమ్మదిగా ఉండలేవు. ఇది ఉండాలంటే మనం అట్లా ప్రార్థన చేయాలి. అందుకే సెల్ఫ్ సెంటర్ ప్రార్థన పోవాలి. మొదట మనం దేవుని మందిరం కొరకు, సంఘం కొరకు, పరిచర్య కొరకు, యెరూషలేం కొరకు, తర్వాత ఈ యొక్క మనుషుల కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు మనం ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ఈ రోజుల్లో పొద్దున్న లేస్తే మనదే, రాత్రి ముగింపులు కూడా మన కొరకే ప్రార్థనలు మన క్షేమాభివృద్ధిని పాడు చేస్తున్నాయి. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు మీరు ప్రార్థన చేసుకొని అంతా క్షేమంగా ఉంటున్నారని కాదు. ప్రభు వాక్యానుసారంగా వీళ్ళందరి కొరకు ప్రార్థన చేసే బాధ్యత మనది. నీవెంత ఇతరుల కొరకు ప్రార్థన చేస్తూ అంత క్షేమాభివృద్ధి నీకే ఇత రిటర్న్గా వస్తుంటుంది. అందుకే ఇది ఇది చేయడం, ఇలాంటి చేయడము ఏమంట, ఇది మంచిది, మన రక్షకుడుకు దేవుని దృష్టికి అనుకూలమైనది ఉన్నది. ఇది మంచిది, మరి దేవుని దృష్టికి అనుకూలంగా ఉంది. మనం దేవుని దృష్టికి అనుకూలంగా మంచిది విడిచిపెట్టి వేరేది ఏమైనా చేస్తే అది కష్టంగా ఉంటుంది. మన కొరకు ప్రార్థన చేయకూడదని కాదు, ఎంత అని మన కొరకే దేవుని వాక్యానుసారంగా మన క్షేమాభివృద్ధి కొరకు, మన పిల్లల క్షేమాభివృద్ధి కొరకు మనం నిరంతరంగా ప్రార్థన చేసేది చాలా ప్రాముఖ్యంగా ఉంటుంది. అట్లా ప్రభు మనకు ప్రార్థన ఆత్మ, జీవముగల దేవుని ఆత్మ ఇచ్చి నడిపించేటట్లు ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. ప్రియముగల తండ్రి, మీ మాటలు బట్టి మీకు స్తోత్రాలు. మనకు క్షేమాభివృద్ధి కలుగ చేయడానికి మనకు ఒక బాధ్యత ఇచ్చారు, రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు. దేవుని సంఘం కొరకు, యెరూషలేము కొరకు, అంతేకాదు మనుషుల కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేయడం, మనం నివసించే పట్టణం కొరకు మనం ప్రార్థన చేయడం మన క్షేమాభివృద్ధికి మూల కారణము. అది ఎంతో ప్రాముఖ్యమనేది మీ వాక్కు చేత మనకు బయలుపరిచినందుకు మీకు స్తోత్రాలు.
వాక్యం వింటున్న ప్రియులు, స్వార్థమైన ప్రార్థన చేయకుండా మరి నిస్వార్థమైన మీ వాక్కుకు మీకు మంచిది, మీకు అనుకూలంగా ఉండే ఈ ప్రార్థన, ఇలాంటి ప్రార్థన చేయడానికి మీ బిడ్డలందరినీ సిద్ధపరిచి నడిపించమని మీ కృపకై మీ ఒక వాక్కుకై మీకే స్తుతిస్తూ క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ దేవుని బిడ్డలారా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.